నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అధికారంలో ఉన్నప్పుడు BRS నాయకులు కాంగ్రెస్ ప్రజలను నిండా ముంచారు. పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ, బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వాములు మంచిర్యాల జిల్లా తాండూరు మండలంలోని కిష్టంపేట్, తాండూరు గ్రామాలలోని ఉపాధి హామీ కూలీలను, గ్రామ ప్రజలను కలిసి మే 13వ తేదీన జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు.
అందరు రావాలి, సలహా నీళ్ళు రావాలి అందరు. తర్వాత తర్వాత
నానా నానా చెప్తాను కదా, చెప్పని.
పైసలు డ్రా చేసుడు, ఆయన నలుగురు రాసేది ఒక్కరు రాసుడు, ఆయన ఒక మనిషికి 100 మొన్న టెంట్ వేయించిండు, కవర్ కట్టించిండు, రెండు క్యాన్లు తెచ్చి పెడతాను మొన్నటి నుంచి.
35 35 పంపించు మహేష్.
చేతి గుర్తుకే.
చేసే పనికి రోజుకి ఇప్పుడు కూడా 250 రూపాయలు రావాల. రోజుకి 250 రూపాయలు రావాలి మీరు ఇప్పుడు చేసే పనికి కూడా. ఈ ఉపాధి హామీ అనే కాన్సెప్టే 20 సంవత్సరాల క్రితము చేకూర్తోళ్ళు పెట్టిండ్రు. మేమే చేకూర్తోళ్ళం, పక్క కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలుసా? సోనియా గాంధీ అమ్మ చాలా మందికి పని లేదు, పని ఉపాధి కల్పించాలని చెప్పి ఈ ఉపాధి హామీ పెట్టడం జరిగింది. ఎప్పుడు? 20 సంవత్సరాల క్రితం. అప్పుడు కూడా 200 రూపాయలు ఉండే రోజుకి. ఒక రోజు పని చేస్తే 200 రూపాయలు ఇచ్చేది అన్న గ్యారంటీ ఇచ్చినప్పుడు 20 సంవత్సరాల తర్వాత కూడా ఇప్పుడు మీరు రోజుకి 50 రూపాయలు కూడా వస్తలేదని చెప్తున్నారు మీరు. అంటే వారానికి 400 రూపాయలు అంటే 7 రోజులు 6 రోజులు పనిచేసినా ఎంత, ఒక 80 రూపాయలు కూడా అవుతుంది, 80 రూపాయలు అవుతుంది. దీన్ని సరిదిద్దే బాధ్యత మాది. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ ఉందా లేదా? లేదు కదా, లేదు. మీరు ఇప్పుడు చెప్పుకునే బాధ ఏంటంటే రాష్ట్రంలో కారు గుర్తులు ఉండే 10 సంవత్సరాలు వాళ్ళు దీన్ని పట్టించుకోలేదు. ఎప్పుడైనా చూసినా అమ్మ మీ ఎమ్మెల్యేని వచ్చి అడిగిందా ఇట్లా? నేను ఇప్పుడు వచ్చి అడుగుతున్నా, ఓ అమ్మ ఇంటలేను, నేను వచ్చి అడుగుతున్నా మీ బాధని. కారు గుర్తులు వచ్చి అడిగిందా అమ్మ మీకు ఏం సేవ చేయొచ్చని? అదే అంటున్నా, నేను వచ్చి అడుగుతున్నాము, బాధ ఏందో కనుక్కొని దాని ప్రకారం పనిచేయడానికి వచ్చినాం మేము. చేకూరుతోలు ఏమైందమ్మా, మళ్ళీ ఏమైంది చెప్పండి చెప్పండి. ఓకే, నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే మీరు కారు గుర్తులు అందరు నమ్మి వేసినాము, తెలంగాణ వస్తే మన బతుకులు మారుతాయి, ఇంటింటికి ఒక ఉద్యోగం వస్తాయి అన్నాడు, ఇచ్చిందా? ఏ చాలా మంది యువకులు కూడా ఉన్నారు ఆడ టెంట్ కింద. ఏందమ్మా ఎవరన్నా చదువుకున్న వాళ్ళు ఉన్నారా ఆడ? ఆగమ్మా తల్లి, చదువుకున్న వాళ్ళు ఉంటే జస్ట్ చేయొద్దండి అట్లా. చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఆడ, కనిపిస్తున్నారు నాకు, యంగ్ వాళ్ళు కనిపిస్తున్నారు, యువత. చదువుకున్నాక కూడా కూలి పని చేస్తున్నాం ఇవ్వాలంటే తెలంగాణ ఎందుకు తీసుకొచ్చినామన్న బాధాకరమైన సిచ్యువేషన్ ఉన్నది ఈరోజు. ఇంటింటికి ఒక ఉద్యోగం వస్తుంది అన్నాడు, డబుల్ బెడ్రూమ్ హౌస్ అన్నాడు, ఇచ్చిందా ఎవరికైనా? అల్లుడు వస్తే ఎవరు ఉంటారు, గొర్రె వస్తే ఎక్కడ ఉంటాయి, మేక వస్తే ఎక్కడ ఉంటాయి, నవ్వినాడు మన జీవితం మీద. ఎవరికైనా ఇచ్చిందా? ఒక్కరికి ఇచ్చిందో చేయొద్దండి.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కారు వాళ్ళు వస్తే ఏం చేస్తారు? వాళ్ళ బాధలు చెప్పుకుంటారా ఫస్ట్? వాళ్ళకే గుద్దుతారా మళ్ళా? కారుకి గుద్దుతారా మళ్ళా? నేను ఎందుకు చెప్తున్నానంటే అమ్మ తల్లి వినండి, గతంలో కూడా ఉపాధి హామీ పెట్టిందే కాంగ్రెస్ పార్టీ, చేకూరుతోనే పెట్టిండ్రు గతంలో. ఇందిరమ్మ ఇల్లులు వచ్చినాయి అమ్మ ఎవరికైనా? అప్పుడు ఇందిరమ్మ ఇల్లులు వాళ్ళు చెప్తేనే వాళ్ళు ఎవరు రానట్టున్నారు. వచ్చింది అమ్మ ఇందిరమ్మ ఇల్లులు వచ్చినా? ఇందిరమ్మ ఇల్లులు అప్పట్లో ఇందిరమ్మ ఇల్లులు కూడా ఇచ్చిండ్రు. ఇప్పుడు వినండి, ఇప్పుడు మీ అందరూ చేతి గుర్తు చేస్తే మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, ఇందిరమ్మ ఇల్లులు వస్తాయి. దాని బాధ్యత నాది. చేతి గుర్తుకేస్తే ఇక్కడ మీరు అందరూ వినొచ్చారు.